ఐ.పోలవరం మండలం ఎదురులంక గ్రామంలో సీనియర్ టీడీపీ నాయకులు కీర్తిశేషులు ముదునూరి సాయి బాబరాజు విశ్రాంతి భవనాన్ని Puducherry ప్రభుత్వ ఢిల్లీ అధికార ప్రతినిధి Mallidi Krishna Rao, అమలాపురం పార్లమెంటు సభ్యులు గంటి హరీష్, ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్లు ప్రారంభించారు. ఈ సందర్భంగా సాయిబాబా విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ముమ్మిడివరం, యానం నియోజకవర్గాల్లో తనదైన ముద్ర వేసుకుని పార్టీ పరంగానే కాక పార్టీలకు అతీతంగా ఎవరికి ఏ ఆపద వచ్చినా రాజకీయంగా, ఆర్థికంగా సేవలందించిన వ్యక్తి సాయిబాబా రాజని నాయకులు కొనియాడారు. తొలుత సాయిబాబా రాజు కాంగ్రెస్ పార్టీ సొసైటీ అధ్యక్షులుగా పనిచేయగా అనంతరం కీర్తిశేషులు గంటి చంద్రమోహన్ బాలయోగి అత్యంత సన్నిహితంతో టీడీపీ పార్టీలో జాయిన్ అయ్యారు.
గారు, ఎమ్మెల్యే ముదునూరి సత్యసాయి బాబారాజు గారిది, అలాగే ఎక్స్ ఎమ్మెల్యే చెల్లి వివేకానంద గారిని చప్పట్లు కొట్టాలి అందరూ, దయచేసి అందరూ చప్పట్లు కొట్టాలి. Thank you.
నమస్కారం. ముఖ్యంగా సాయిబాబా సాయి కుటుంబానికి సభ్యులు, అలాగే మిత్రులు అందరూ కూడా ఉన్నారు. అందరికీ, ప్రతి ఒక్కరికి, గ్రామ ప్రజలందరికీ కూడా నమస్కారం. నేను, సాయి, లింగమూర్తి, రామలింగరాజు, మేము ముగ్గురు క్లాస్మేట్స్, నలుగురు కూడా. మేమంతా కూడా ఆరో తరగతి నుంచి ఒకే క్లాసు, ఒకే బెంచి. ఆ విధంగా వీరితో ముఖ్యంగా క్షత్రియ కమ్యూనిటీ నుంచి, కమ్యూనిటీ నేను కాకపోయినా కానీ ఫ్రంట్ అగ్ని అని ఉండడం వల్ల అగ్నికుల క్షత్రియులు మీరు రెండు కలుపుకుని నా అవకా నాకున్న బంధాన్ని ఇంకా పటిష్టం చేసుకుంటూ ఒకరొకరు ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఈ రాజకీయాల్లో మొదలుపెట్టాం. ముఖ్యంగా నేను రాజకీయంలో అడుగుపెట్టేటప్పుడు మీరందరూ చెప్పిన స్పీచెస్ వేరే, నా స్పీచెస్ వేరే. నేను రాజకీయంలో అడుగు పెడదాం అనుకున్నప్పుడు ఒక నలభై రెండు మంది కలిసి జున్నూరి భానుమతి గారి ఇంట్లో మేము ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు సాయి సాయి లింగమూర్తి, సూరి ఇలాగా మిగి మిగిలిన కొంతమంది తీసుకునేటప్పుడు, అరే నాకు రాజకీయంగా ఒక ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి ఇరవై ఐదు వేల రూపాయలు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్కి లోన్కి వెళ్తే నాకు అక్కడ పరాభవం జరిగింది. మూడు గంటలు నుంచోబెట్టి నాతోటి మాట్లాడలేదు. నేను అక్కడ ఛాలెంజ్ చేసి రాబోయే రోజుల్లో నేను ప్రయోజకుడయ్యి నేను యానానికి ఎమ్మెల్యేగా అవుతానని చెప్పి ఛాలెంజ్ చేసి వచ్చాను. దాన్ని వ్యాపారంలో ఈ సక్సెస్గా నేను ఇక్కడ ఉండే సాయి కొబ్బరికాయ కానీ అందరినీ కూడా నేను ఇక్కడికి వచ్చి చేసేవాడిని. ఆ చేసేటప్పుడు ఈ విధంగా రాజకీయాల్లోకి ఈ వేళ నేను నా కాళ్ళ మీద నేను నిలబడగలిగాను, రాజకీయాల్లోకి ఎంటర్ అవుతానంటే ఆ వేళ జూనియర్ ఇంట్లో తీసుకున్న నిర్ణయంలో సాయిబాబా ముఖ్య సాయి కానీ సూరి కానీ అందరూ కూడా, అల్లూరి సూరి కానీ వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరూ తీసుకున్న నిర్ణయంతో అప్పుడు నేను రాజకీయాల్లోకి అడుగుపెట్టడం జరిగింది. అలాగే సూరి సూరి కానీ సాయి కానీ లింగమూర్తి కానీ వీళ్ళందరూ కూడా, లింగమూర్తి అయినా వీళ్ళిద్దరిలో అన్నదమ్ముల్ని మా కారులో ఒకడుంటే ఒకడు ఉండకూడదు.
ఎక్కడికన్నా మేము వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇది లింగమూర్తి ట్రిప్ అనుకుంటే సాయి ఉండడు, సాయి ట్రిప్ అనుకుంటే లింగమూర్తి ఉండడు. ఆ విధంగా ఎక్కడికో యానంలో కారు ఎక్కితే ఎక్కడికి వెళ్తామో మాకు తెలీదు, ఎక్కడికి వెళ్తామో తెలీదు. వెళ్ళిపోనివ్వండి అంటే ఇలాగా పూణే వెళ్ళిపోవడం, పూణే నుంచి గోవా వెళ్ళిపోవడం, ముంబై వెళ్ళిపోవడం, ఇలాగా పదిహేను రోజులు పది రోజులు తిరిగి తిరిగి చివరికి మేము మళ్ళీ ఇలాగ హైదరాబాద్ తిరిగి రూట్ కూడా మాకు తెలిసేది కాదు. ఆ విధంగా మారుతి కారు కొనాలి అంటే లింగమూర్తి ఫస్ట్ మారుతి కారు కొనాలంటే ఇక్కడ పక్కన ఉంటే పూణేలోకి వెళ్ళి కారు కొనడానికి ఈ విధంగా ఉండేది. ఆ రోజుల్లో ఒక ముప్పై ముప్పై ఐదు వేలు కొబ్బరికాయ ఎవరికన్నా పడుతుందంటే అది సాయి లింగమూర్తికి మాత్రమే ఏరియాలో, మిగతా వాళ్ళందరూ ఇరవై వేలు పాతిక వేలు ఈ విధంగా ఉండేది. ఆ పరిస్థితుల నుంచి లింగము సాయి దగ్గర ఎవరున్నా లేకపోయినా కోలంక.
ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకైతే మాత్రం ఒక్క విషయం మీ అందరితో పంచుకోవాలనే ఉద్దేశంతో ఉన్నా. ఎందుకంటే కొంచెం వెనక్కి జరగండి బాసు, కొంచెం వెనక్కి జరగండి. అలాగే ఆయన ఆయన అనేక ఇబ్బందులు, ఆయన ఒక్కసారి జెడ్పీ చైర్మన్గా, జెడ్పీ చైర్మన్ నుంచి ఆయన ఒక ఎంపీగా పోటీ చేశారు. ఎంపీగా పోటీ చేసిన తర్వాత మళ్ళీ ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత మళ్ళీ బై ఎలక్షన్స్లోని ఆయన ఒక ఎమ్మెల్యేగా చేసి మళ్ళీ ఎడ్యుకేషన్ మినిస్టర్గా చేశారు. ఎడ్యుకేషన్ మినిస్టర్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎంపీగా పోటీ చేసి స్పీకర్ ఆఫ్ లోక్సభగా ఆయన ఎన్నుకోబడడం జరిగింది. కానీ ఆయన ఎప్పుడు ఆ బాధని, అంటే ఇవి ఎంత తొందరగా అవుతున్నాయి, కరెక్ట్ నిర్ణయాల, ఇవి ఎలాగ ఇవి కరెక్ట్గా చేస్తున్నాననే నిర్ణయాలు, లేకపోతే ఎడ్యుకేషన్ మినిస్టర్గానే నేను ఉండిపోతే స్టేట్లో ఒక మినిస్టర్గా ఉంటానంటే, కానీ లేదు సార్, మీరు ఎప్పుడన్నా సరే మీరు గెలవగలుగుతారు, మీరు దీన్ని ముందుకు వెళ్ళండి, ఇది ఒక ఆపర్చునిటీగా చూడండి అని ఒక ఆలోచన వెనకాల నుంచి ఒక పుష్ అన్నా లేకపోతే ఆయన్ని ప్రోత్సహించడం అన్నా, అది మాత్రం ఈ ఎదురులంక గ్రామస్తులందరూ బాధ్యత తీసుకుని ఇక్కడ ఉన్న ప్రత్యేకంగా యానం ఎదురులంక ఇక్కడున్న అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన్ని ప్రోత్సహిస్తూ ఆయన ముందుకు నడిపించడం అనే నిర్ణయం వల్లే ఆయన ఈ స్థాయికి ఎదిగారు, ఆ స్థాయిలో అలా నిలబడ్డారు అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకున్నాం. అదే కాకుండా నేను వచ్చిన తర్వాత ఎప్పుడూ కూడా నాన్నగారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఇక్కడ ఉన్న స్థానికులు చాలా అనేక మంది నాన్నగారితో కలిసి పనిచేశారు, ఆయన్ని నమ్ముకుని ఉండిపోయారు. ఆయన నమ్ముకుని ఉండిపోయి ఎప్పుడు ఎదగలేకుండా ఉండిపోయిన బాధ బాధ అయితే మీ అందరిలోనే ఉంది. నేను ఆయన కొడుకుగా వచ్చాను, నేను ఎప్పుడు కూడా అదే విషయం నేను చెప్పుకుంటూ వచ్చాను. ఖచ్చితంగా ఆయన ఆశయాల్ని నేను ముందుకు తీసుకెళ్తూ వాళ్ళకి ఇక్కడ ఉన్న స్థానికంగా ఆయనతో కలిసి ఉండిపోయిన వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకెళ్లే బాధ్యత నేను ఎప్పుడు తీసుకుంటానని కూడా నేను తెలియజేస్తా. ఖచ్చితంగా అది నేను తీసుకెళ్తా. అదేవిధంగా సాయిబాబు రాజు గారిది ఈరోజు మీరు కుటుంబ సభ్యులు ఇక్కడ ఉన్న గ్రామస్తులు అందరూ కూడా బాధ్యత తీసుకుని ఆయనకి ఈ విగ్రహ ఆవిష్కరణ చేయడం, లేకపోతే నూతనంగా ఇది ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా మీరు ముందుకు చేస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదం తెలుపుకుంటూ, మీకు ఏ విధంగా మా నాన్నగారు మీ అందరితో కలిసి ఉన్నారు, ఎందుకంటే ఆనాడు ఆయన ఆయనతో మాట్లాడే వాళ్ళు చాలా తక్కువ మంది. నాకు ఇక్కడ వేదిక పైన ఉన్నారు కృష్ణారావు గారు అయినా సరే, ఇక్కడ ఉన్న పెద్దలందరూ వివేకానందరావు గారు అయినా సరే వీళ్ళందరూ కూడా బాధ్యత తీసుకుని ఆయన ఎప్పుడు ఏ సమస్యలు ఉన్నా సరే ఆయనతో ఒక ప్రోత్సహిస్తూ ఆయనతోని కలిపి మాట్లాడుతూ ఆయన్ని ముందుకు అడుగులు వేసేగా ఒక బాధ్యత తీసుకున్నారు.
సాయి గారిది విగ్రహానికి పైన ఈ షెడ్ ఆధునీకరణ చేసి ఈరోజు మరి మా పెద్దలు కృష్ణారావు గారు, మన ఎంపీ హరీష్ బాలయోగి గారు, మా రాజశేఖర్ గారు, మా అందరి చేత ఈ కార్యక్రమం ఓపెన్ చేయడం చాలా సంతోషం. ఆ కుటుంబ సభ్యులకి ప్రత్యేక అభినందనలు. మరి లింగమూర్తిరాజు గారు, అదేవిధంగా విశ్వనాథరాజు గారు, అల్లుడు అందరూ కూడా మరి సాయి సాయిరాజు గారు ఎదురులంక గ్రామానికి రాజకీయాల్లో ఒక కీలక పాత్ర పోషించి గ్రామ అభివృద్ధికి మరి కృషి చేసేవారు. మాకు అత్యంత ఆస్తులు మాకు మా అప్పుడు మీ అందరూ యువకులు మా మమ్మల్ని అందరినీ కూడా బాగా ప్రతిదానికి ప్రోత్సహించి ముందుకు నడిపించిన సాయిబాబా గారు మరి ఆ రోజు ఆ విధంగా మరి మరణించడం మా అందరికీ తీవ్రమైన లోటు. ఇప్పటికీ కూడా ఎప్పుడు ఎప్పుడు చిరునవ్వుతూ ఉండేవాడని సాయి సాయి ఎప్పుడు నవ్వుతూనే ఏ కార్యక్రమం చేసినా నవ్వుతూ మన అందరితో ఎంతో ఆప్యాయతగా ఉండే మనిషి లేకపోవడం చాలా బాధాకరమైన. కానీ అలా ఆయన తలుచుకుంటూ ఆయన ఆయన అనునిత్యం మనం తలుచుకుంటూ ఈ విగ్రహాలను పెట్టుకుని మరి ఎదురులంక గ్రామస్తులందరికీ ఎంతో అండగా మరి ఉండేవారు సాయి గారు. అటువంటి వ్యక్తికి ఈరోజు కుటుంబ సభ్యులు లింగమూర్తిరాజు గారు అది మరి దీన్ని ఆధునీకరణ చేయడం చాలా సంతోషంగా భావిస్తూ మరి ఈ కార్యక్రమానికి.
వివేకానంద గారికి అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ సాయిబాబురాజు గారి గురించి ఈ గ్రామానికి సంబంధించి చెప్పాలి. ఫస్ట్ ఈరోజు నేను ఎమ్మెల్సీగా మరి ఉన్నామంటే తెలుగుదేశం పార్టీలో మొదట నన్ను తెలుగుదేశం పార్టీలో ఆహ్వానించింది సాయిబాబురాజు గారు. ఎందుకంటే ఆ రోజులో ఎంపీటీసీగా ఉండేవాడిని. ఫస్ట్ ఆయన్ని ఆయన బండి మీద నన్ను తీసుకెళ్ళి తెలుగుదేశం పార్టీలో జాయిన్ చేయడానికి మొదటగా నన్ను బాధ్యత తీసుకుని చేసింది సాయిబాబురాజు గారు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా లింగమూర్తిరాజు గారు వ్యాపారంలో మరి నేను వ్యాపార పరంగా అప్పుడు చాలా చిన్న స్టేజ్లో ఉన్నప్పుడు నన్ను వెన్నుదండుగా ఉండి వ్యాపారంలో మెలకువలు నేర్పుతూ మరి నాకు అన్ని రకాల సపోర్ట్ ఇచ్చింది లింగమూర్తిరాజు గారు. కాబట్టి ఆ కుటుంబం నా నా ఈరోజు నేను ఇలా ఉన్నానంటే ముఖ్యంగా కుటుంబం కారణం అని తెలియజేసుకుంటూ, సాయిబాబు గారు లే లేని లోటు ఈ గ్రామానికే కాదు ఎప్పటికీ తీరని లోటు అది. ఆయన ఒక విధంగా చెప్పాలంటే ఆయన మరణం తర్వాత నుంచి కూడా ఎదురులంక గ్రామం అంటే ఒకప్పుడు ఒక బ్రాండ్. అది క్రమక్రమంగా బ్రిడ్జ్ పడిన తర్వాత అయితే అవ్వచ్చు, ఏదైతే అవ్వచ్చు, చాలామంది ఈరోజు యువత ఇక్కడ ఈ గ్రామాల్లో లేక వ్యాపార నిమిత్తం ఈ హైదరాబాదు, వైజాగ్ వెళ్ళిపోవటం వల్ల కొంచెం తగ్గిన. కృష్ణారావు గారికి కూడా చాలా అనుబంధం ఉంది ఈ గ్రామం ముందు. ఎందుకంటే యానం కంట ఎదురులంక గ్రామం నుంచి వ్యక్తులు ఆయన ఎక్కువ ప్రేమించి అభిమానించే వ్యక్తులు ఎక్కువ. రాజకీయంగా ఇక్కడ నుంచి బాలయ్య గారు ఒక తప్ప హరీష్ గారు ఈ గ్రామం నుంచి పెద్ద స్థాయిలోకి గ్రామం నుంచి వెళ్ళకపోయినా ఎక్కువ మందిని రాజకీయ నాయకులు తయారు చేసిన గ్రామం ఎదురులంక గ్రామం. కాబట్టి ఈ గ్రామం మరి సాయిబాబు గారు రాజు గారు లేని లోటు ఎప్పటికీ తీరని లోటుగా ఉంటుందని.